దేవుడి కంటే ఎక్కువ వేదం మనకి? దేవుడి కంటే ఎక్కువ సంస్కృతం మాట్లాడగలమా? దేవుడి కంటే ప్యారడైజ్ లాస్ట్ రీగెయిన్డ్ మనం చదవగలమా? దేవుడి కంటే బుక్ కీపింగ్ అకౌంటెన్సీ చేయగలమా? దేవుడి కంటే మర్కెంటైల్ లా, దేవుడి దగ్గర మర్కటం లాగా ఏదైనా వస్తే రావచ్చు మనకి. దేవుడి కంటే మెడికల్ కాలేజ్ స్టూడెంట్ కాగలమా? దేవుడి కంటే సర్జరీ చేయగలమా? అందుకని వాడు ఏమన్నాడు, వేదం చదివినా భయపడాను, యజ్ఞం చేస్తున్నా ఏం భయపడను అన్నాడు. ఏం ఇట్లాంటి యజ్ఞాలు చాలా చూసామన్నాడు. యజ్ఞార్థ కర్మ అని అధ్యయనం శుభ్రంగా రోజు భారత భాగవత రామాయణాలు చదువుకుంటున్నాం. చాలా మంది చదివారు. నా రామాయణం నువ్వు చదవకపోతే టెక్స్ట్ బుక్ గా పెట్టుకోకపోతే ఇది అమ్ముడు పోదని భయం లేదురా నాయన అంటాడు వాల్మీకి కూడా. ఎందుకంటే టెక్స్ట్ బుక్స్ గా పెట్టించుకోవటం కోసం రాసిన దరిద్రుళ్ళు రాసిన పుస్తకాలు కావు. టెక్స్ట్ బుక్ కమిటీల వాళ్ళ జతల కాళ్ళు పట్టుకునేందుకు రాసిన పుస్తకాలు కావు. సాహిత్య అకాడమీ మొదలైన దుష్ట సమాసముల వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడుక్కునేందుకు రాసిన పుస్తకాలు కావు. ఎందుకు రాసినవంటే చదువుకుంటే బాగుపడతారు కదా వీళ్ళు, లేకపోతే చెడిపోతున్నారు అని రాసిన పుస్తకాలు. చదువుకున్న వాడైనా బాగుపడతాడు, మిగతా వాళ్ళు పోతే పోనీ మనం ఏం చేస్తాం అని రాసేవాళ్ళు ఆ పుస్తకాలు. అంతేగాని ఎవరిని ప్రాధేయపడి చదువుకోమని రాసినవి కావు. ఈ రోజుల్లో రామాయణం ఎవరికి కావాలండి అని ఏడిచేటువంటి కూబి సన్నాసుల కోసం కాదు, రామాయణం ప్రతి వాడికి కావాలి. రామాయణం మీద ఉపన్యాసం చెప్పమంటే నాకు ప్లాట్ఫామ్ దగ్గర వచ్చి కూర్చుని ఏమంటాడు, ఈ రోజుల్లో రామాయణం వాడికి కావాలంటాడు. వాళ్ళ ముందు షూట్ చేయాలి. రామాయణం చదువుకునేందుకు కొరత ఎవరికి లేదు. ముందు తనాల్సింది ఫస్ట్ ఎనిమీ టు సొసైటీ ఎవడు ముందర మిమ్మల్ని అందరినీ డిస్కరేజ్ చేసి పారేస్తాడు. రామాయణం కోసం వచ్చి మీరంతా కూర్చుని ఏదో శ్రీరామచంద్రుడు గురించి వాడు రెండు ముక్కలు చెబుతాడు కావచ్చు అనుకుంటే ఈ రోజుల్లో రామాయణం వాడికి కావాలి సార్ అంటాడు వాడు తుమ్మినట్టు. ఇది ఎనిమీస్ ఆఫ్ సొసైటీ ఈ సోకాల్డ్ ఆర్థడాక్స్ సొసైటీలో ఉన్నారు, ఎప్పుడు బయట లేరు. ఎంతమంది రామాయణం చదువుకుంటున్నారు వాళ్ళు, ఎంతమంది భారతం చదువుకుంటున్నారు? ఎవరు చెప్పాడు, వేద యజ్ఞాధ్యయనై నా దానై. నువ్వు వేదం చదువుకున్నా కానీ యజ్ఞం చేసినా, అధ్యయనం చేసినా, దానం చేసినా, ఇంతమందికి మందులు దానం ఇస్తాట కృష్ణాచార్యులు పేపర్లో వేయించుకుంటున్నాడు అనుకోండి. నేను ప్రత్యక్షం అవ్వనన్నాడు దేవుడు. నచ క్రియాభిర్న తపోభిరుగ్రై, మహాప్రక్రియలు చేస్తే సాధన ఏం చేస్తే వస్తుందంటే భక్త్యా త్వనన్యయా, అనన్య భక్తి. కుర్రవాడికి ధ్రువుడికి తల్లి చెప్పిన మొక్కే అంటే ఇంకొకడు కనిపించకుండా ఎవరిని చూసినా వాడినే స్మరించే భక్తి వస్తే నువ్వు చేసిన యజ్ఞం యజ్ఞం అంటారు. యజ్ఞంలో వచ్చిన కుర్రవాడిని చూసి వామనుడు అనుకున్నటువంటి బలి చక్రవర్తిది యజ్ఞం, కానీ 1.25 లక్ష యజ్ఞాలు చేసిన ఇంద్రుడిది యజ్ఞం ఏమిటి అన్నారు. ఇంద్రుడు శతముఖుడు అని పేరు సర్టిఫికెట్ వాడికి. ఇంద్రుడు చేసిన యజ్ఞానికి ఏమొచ్చింది? స్వర్గం పోయింది. మాటి మాటికి తలకెళ్ళిపోతున్నాడు ఎవడో రాక్షసుడు, నెత్తి మీద గడ్డ తన్నినట్టు తనటం, ఎత్తుకుపోవటం, వాడు పోయింది మొర్రో అని బ్రహ్మ దగ్గరికి వెళ్ళి వెళ్ళటం. ఆ నాలుగు పక్కల గడియారం ఉన్నటువంటి క్లాక్ టవర్ లాగా బ్రహ్మ ఒకడు ఉంటాడు నాలుగు తలకాయ. అక్కడ వీళ్ళు నాలుగు పక్కల నుంచి వెళ్ళటం, మొర్రో అని ఏడుస్తుంటే ఏమైంది? మళ్ళీ వన్స్ అగైన్ వన్ మోర్ రాక్షస. వీళ్ళ పనుల్లో అదే రాక్షసుడు రావడం, వీడు ఏడుస్తూ వాడి దగ్గరికి వెళ్తాం. వెళ్ళేటప్పటికీ రెండే స్టేషన్లు వాళ్ళకి, ఏమిటి? శివ స్టేషన్, విష్ణు స్టేషన్. రాక్షస వస్తాయి, వెళదాం పోదాం పోదాం పోదాం, వాళ్ళ దగ్గరికి వెళ్తూ ఉంటాం. ఇలాగా ఈ రాక్షసుని చంపాలి అంటాం. చంపటం తప్ప ఇంకేమిటి లేటురా ఇంద్రుణ్ణి అడిగితే, 100 యజ్ఞాలు చేస్తే అక్కడికి ఎక్కి కూర్చుంటాం, మళ్ళీ 100 యజ్ఞాలు చేయటం, అక్కడికి ఎక్కి కూర్చుంటాం, మళ్ళీ ఎలక్షన్స్ వచ్చే లోపల 100 యజ్ఞాలు చేయటం, అక్కడికి ఎక్కి కూర్చుంటాం. మా బతుక్కి చంపమని ఏమడుగుతాం మేము? మా పదవిని మేము కాపాడుకోవాలండి. ఇంకోటి చంపమని అడక్క మమ్మల్ని రక్షించమని ఎక్కడ అడుగుతామండి? మళ్ళీ 5 ఏళ్ల లోపల 100 మందిని యజ్ఞం చేసి మా పదవి మనల్ని రక్షించుకోవాలి కదా, జాగ్రత్త. ఇంతకంటే ఇంద్రుడు ఏమడుక్కుంటాడు? వాడు beggar, by birth a beggar, ప్రతి ఫెలో వాడి కథ చూపించాడు. కానీ బలి చక్రవర్తి ఏమిటి ఇదంతా న్యూసెన్స్ గా ఉంది గురువు గారు అన్నట్టు వాడిని ఎవరు శుక్రాచార్య వాడు అన్నాడు, ఓ దెబ్బ వేయాల్సిందిరా వీళ్ళందరి మీద అన్నాడు. వీళ్ళని జయించాలంటే ఏం చేయాలంటే ఏ యజ్ఞం చేయాలి? ఆ యజ్ఞాలు లాభం లేదు నాన్న, వాళ్ళు చేస్తున్న యజ్ఞాలు హోమంలో నెయ్యి వేస్తూనే మనకు పవర్స్ రావాలి అని ఏడ్చేటువంటి దరిద్రులు చేసే యజ్ఞాలకి యజ్ఞాలు ఏమిటి అన్నట్ట. నా అప్పులు తీరాలి అని హోమం చేస్తూ, లేదా నాకు ఉద్యోగ ప్రమోషన్ రావాలి, నా డబ్బు తగ్గిపోవాలి, అపెండిసైటిస్ తగ్గిపోవాలి అని హోమం చేస్తూ యజ్ఞార్థ కర్మ లేని యజ్ఞం ఏం యజ్ఞం రా? నాకేం కావాలో గుర్తున్నటువంటి దరిద్రం తీరనటువంటి వాడు చేసినటువంటి యజ్ఞం వాడికి యజ్ఞం ఏంటి భగవంతుడి దగ్గర? ఏనాడైనా దరిద్రం లేకుండా ఉన్నవాడు అంటే ఎదుటివాడికి ఏం కావాలో అదొక్కటే గుర్తున్నవాడు, వాడికి కావాల్సినవంటూ ఏముండవు చక్కగా తీరుతాయి. ఆ తీరుతాయి అయినటువంటి దృష్టితో ఎదుటివాడికి సహాయం చేసేవాడు దరిద్రుడైపోతాడు. ఈ రెండు జాగ్రత్తగా ఉండాలి. చూడండి, ఎదటి వాడికి ఏం కావాలో అది ఒక్కటే మాత్రమే గుర్తున్న వాడికి తనకున్న అప్పులు కానీ జబ్బులు కానీ అన్ని తీరిపోతాయి, తీరిపోతాయి కదా అని చెప్పి చేసిన వాడు దరిద్రుడైపోతాడు. అంటే సకామ యజ్ఞం అవుతుంది. ఈ రెండింటి మధ్య ఉన్నది ప్రయత్నం ఎప్పుడు కూడాను. అందుకని నువ్వు విశ్వజిత్ యాగం చేయమన్నట్టు, అంటే ఉన్న పైబట్ట దగ్గర నుంచి తీసి అందరికీ ఇచ్చేయమన్నట్టు బలిచక్రవర్తిని. అది విశ్వజిత్ యాగం అంటే. నాది అనేది ఏమీ లేదు రాజ్యంలో, నీకేమన్నా కావాలంటే అడుక్కుని మట్టి పెడతా దాంతో మంచినీళ్ళు తాగాలి. అది విశ్వజిత్ యాగం చేయడం అంటే. అంటే పర్సనల్ ప్రాపర్టీ అంతా ఇచ్చేసేయమన్నట్ట. ఇచ్చేసాడు. ఇక్కడి నుంచి కింద కట్టుకునే బట్ట తప్ప పైన కూడా ఏం లేకుండా ఇచ్చేయమన్నట్టు వచ్చిన వాడికి ఇచ్చేసి, ఇప్పుడు ఇంద్రుని జయించేది రమ్మను పదన్నట్ట. స్వర్గానికి వెళ్ళి తలుపు కొట్టేటప్పటికి దొడ్డుదో పడుకో వాళ్ళు వెళ్ళిపోయారు. ప్రజల హృదయాలు జయించేది ఏ మార్గం అండి? దేనివల్ల జయిస్తారు? టోపీ మీద టోపీ, టోపీ మీద టోపీ ప్రజల మీద వేస్తే జయించరు, వాళ్ళ హృదయాలను జయించాలి. ఆ మార్గాన్ని జయించుకుని వచ్చిన తర్వాత వాడిని చంపాలన్నట్టు వాడిని కూడా, ఏది బలిచక్రవర్తిని కూడా వచ్చారా వస్తారు మాకు తెలుసు అన్నాడు. ప్రతివాడిని చంపమని వచ్చాడు కదా వీడు ఇంద్రుడు. ఈ మాట ఇంద్రుడు తల్లిని పంపించాడు రికమెండేషన్. తను ప్రతిదూ అడుక్కుంటున్నాడు, ఎన్ని మాటలు అడుక్కుంటాడు, ఈ రాక్షసుని చంపు ఆ రాక్షసుని చంపు అని. ఏం తల్లి ఇలా వచ్చావు అన్నట్ట విష్ణుమూర్తిని, నాయన నా బిడ్డ కనుక వచ్చాను అడుక్కున్నా, నాకు తెలుసు ఆ ఇంకో కొడుకు కోసం నీకు దరిద్రం పట్టి అడుక్కుంటున్నావు, అలవాట్లేనా అవు కోసం అడుక్కుంటా అలవాట్లేదు అడిగి తల్లి. కానీ అడిగించాడు వాడు ఇంద్రుడు. ఏమనంటే నా ఇంద్రుడు ఇలా బాధపడుతున్నాడు, నా కోడలు ఎవరు ఇలా బాధపడుతుంది, నా మనవలు ఇలా బాధపడుతున్నారు అంటే ఏమిటంటే బలిచక్రవర్తి జయించాడు వాడిని చంపండి. రాక్షసుల్ని చంపి రాజ్యం నీ కొడుకు ఇచ్చినప్పుడు ఆ రాక్షసుడు భార్య ఇలా బాధపడుతుంది, ఆ రాక్షసుడు పిల్లలు ఇలా బాధపడుతున్నారు, ఏమన్నా తట్టిందా తల్లివి కనుక అయితే నీకు? భాగవతం జాగ్రత్తగా చదవాలి. బలిచక్రవర్తిని తొక్కేసేట అని కాదు చదువుకుంటాం, జాగ్రత్తగా చదువుకోవాలి. అలా రాసిన పుస్తకం కనుకైతే అది కూడా ఒక పార్టీ ప్రాపగండా పుస్తకం అయి ఉండేది. 24 గంటల కంటే దానికి బతుకుండదు, పుల్లిస్తరాకులాగా వెళ్ళిపోయి ఉండేవి పుస్తకాలు. అలాంటి పుస్తకాలు కావు. మా పార్టీలో చేరండి ఓహో అనేటువంటి వాళ్ళు రాసిన పుస్తకాలు కావు. వాడిని తొక్కేశారు, వీడిని సపోర్ట్ చేశారు అనేటువంటి వెటర్నరీ టైప్ ఆఫ్ బుక్స్ కావు అవి. జాగ్రత్తగా చదువుకోవాలి. అప్పుడు అన్నట్టు నాకు తెలియదురా నాయన మంచి చెడ్డలు, నాకల్లా చివరికి దారిలోకి వచ్చింది ఏమిటి, నా ఇంద్రుడు రాజ్యం నా ఇంద్రుడు కావాలి అంటే బలిచక్రవర్తి అవ్వాలి అన్నాడు. నాకు తెలియదు నాయన, తప్పు సంగతి అన్నాడు. అంటే గ్రహించింది ఆవిడ. సరే ఈ వ్రతం చేసుకో వస్తాను పద అన్నట్ట. వీడు కోరిన రాజ్యం వ్యధరాజ్యం పట్టుమనేస్తే మళ్ళీ ఎలక్షన్స్ వరకు ఉండేదే కదా, మళ్ళీ పోతుంది, ఇంకో రాక్షసుడు వస్తాడు వాయించేస్తాడు స్వర్గం అనేది. అందుకని వామనమూర్తి పుట్టి వచ్చిన తర్వాత నీకేం కావాలి అని అడిగేటువంటి రాజ్యం బలిచక్రవర్తిది, నాకు ఇది కావాలి అని అడిగేది ఇంద్రుడిది. మధ్యన వాడికి ఇది కావాలి అని అడిగే బదులు నాకు ఇది కావాలని అడిగాడు.
I want this, I want this అనేటువంటి beggars kingdom, who beg votes in elections. A beggar can never be a ruler. కానీ మాకు ఈ ప్రభువు కావాలి, మాకు వీడు ప్రభువుగా కావాలి, వీడిని మేము ఎన్నుకుంటున్నాం. ఇచ్ఛా మోహి మహాబాహు రఘువీరం మహాబలం గజేన మహతా యాంతం. మా బజార్లలో వీడు ఊరేగుతూ ఉంటే మా ప్రభువుగా మేము చూడాలి, వీడు మాకు కావాలి అని ఎన్నుకున్నటువంటిది రామరాజ్యం అంటారు. నేను మిమ్మల్ని పరిపాలిస్తున్నా ఓటేస్తా అని అడుగుకున్నటువంటి ముష్టి ఉండ కొడుకుని అది ముష్టి రాజ్యం అంటారు. ఇంతే తేడా. Beggars kingdom and Rama's kingdom, అది తేడా. మిమ్మల్ని ఓటు అడుక్కునేవాడు మిమ్మల్ని పరిపాలిస్తాడండి. మీరు అడుక్కోవాలి వాడిని, మమ్మల్ని పరిపాలిస్తావని ఆయన మేము ఎన్నుకుంటాను, నేను మేము చచ్చిపోతున్నాం, బాధపడుతున్నాం, ధర్మం స్థాపించు మాకు. రామో విగ్రహవాన్, నువ్వు ధర్మానికి విగ్రహ స్వరూపుడివి, నీ చేతిలో బాణం ఉన్నట్టుగానే మేము భావిస్తున్నాము, విల్లు ఉన్నట్టుగానే భావిస్తున్నాము, నీ పాదం ఎక్కడ పెడితే అక్కడ ఉన్నటువంటి రాయంతా కూడాను సచేతనం చెందుతుంది. అట్లాంటి వాడిని మనం కోరుకున్నది రామరాజ్యం అవుతుంది, వస్తుంది, ఎప్పుడు మళ్ళీ వస్తూ ఉంటుంది. మిగతా రాజ్యాలు ఎక్కువ కాలం ఉండవు. అందుకని ఆ బలి చక్రవర్తికి ఇచ్చినటువంటి రాజ్యం వాడు కూడా అనన్యమైనటువంటి దృష్టితోనే చూసేటవే. కావాలని అడుక్కుంటున్నాడు ఇవ్వండి అన్నట్ట, అంటే గురువు గారు వచ్చి ఇవ్వక అన్నట్ట. అదేమిటయ్యా నువ్వే కదా ఈ రోజు చెప్తుంది, పై బట్ట కూడా తీసి ఇచ్చేయి అని యజ్ఞం చేయమని చెప్పింది శుక్రాచార్య. రెండో వాడు వద్దన్నట్ట అని కనుపోయింది వాడికి. వీడు బాగా మిగిలాడు, వాడికి కనుపోయింది. అంటే వాడు తినగా ఆలోచించినన్నాడు, గురువు గారే ఉన్నాడు, తేడా వచ్చాడు, శుక్రుడయ్యాడు, అంటే లఘు అయిపోయాడు గురువుగారి కాస్త. అంటే కక్కుర్తి పడ్డారు, కొంచెం పెద్ద వయస్సు వచ్చి కక్కుర్తి పడ్డారు గురువుగారు. శిష్యుడు మాత్రం గట్టిగా నిలబడ్డాడు. మీరు చెప్పిన మంత్రం మంత్రం ఏంటంటే మీకంటే మీ మంత్రం గొప్పది అన్నాడు. మీరు దొంగతనం చేయండి అని చెప్పిన రోజుల కన్నా చేయొద్దని చెప్పిన రోజులు చెప్పిన ముక్క మాకు లెక్క, ఈ రెండో ముక్క మేము వినామన్నాడు. అట్లా బలిచక్రవర్తి జాగ్రత్తగా చదువుకోవాలి. కనుక ఈ కుర్రవాడు కూడా ఏం చేశాడంటే వెళ్ళిపోయాడు అరణ్యానికి. వెళుతూ అనన్య భక్తి అంటే ఏమిటో తెలిసిందిట. వాడు వెళుతూ ఉండగా దారిలో ఆయన తగిలి అన్నట్ట, ఒరే ఎవడన్నా కష్టంగా మాట్లాడితే మనస్సు కష్టం వేసి, సుఖంగా మాట్లాడితే మనస్సు సుఖంగా ఉండి వాళ్ళు రా నారాయణుని కొలవటానికి పనికొచ్చేది. ఆఫ్టర్ ఆల్ నువ్వు తపస్సు ఎందుకు బయలుదేరావు? పినతల్లి నిన్ను ఇన్సల్ట్ చేసింది, మనసులో స్టీమ్ ఎక్కింది, దాని మీద తపస్సు చేస్తాను బయలుదేరినవాడు ఎన్నాడు చేస్తారో సన్నాసి అన్నట్ట. ఇప్పుడు వాడు అడిగాడు, వాడు అంటే నెక్స్ట్ స్టెప్ వారు ఆరాధన చేస్తున్నారు. చేస్తూ ఉంటే 1000 డబ్బాలు నెయ్యి ఖర్చు అయిందంటే మనం 1050 డబ్బాలు ఇస్తాం, అది భక్తి ఎందుకన్నాడు. కాంపిటీషన్ భక్తి ఎట్లా అవుతుంది? Competition is called animalism, అది లాభం లేదు. కనుక పినతల్లి మాట మీద కోపం వచ్చి తపస్సు చేయడానికి బయలుదేరినవాడు నువ్వు చేసే తపస్సు ఎన్నాళ్ళు చేస్తావు? ఇంకోళ్ళ మీద కోపం వచ్చి, ఇంకోళ్ళ మీద బాధ వేసి, ఇంకోళ్ళ మీద పట్టుదల వచ్చి చేసేది.
అంటే ఏం చేయమంటారు అన్నట్ట. ఇది తపస్సు సాగే వ్యవహారం కాదురా అబ్బాయి అన్నట్టు చూద్దాం. పొరపాటు పడి మనకు వేస్తున్న టెక్స్ట్ బుక్స్ మనకి తెలుసు. షేక్స్పియర్ చదివిస్తారు మన చేత, మిల్టన్ చదివిస్తారు, షెల్లీ చదివిస్తారు, కీట్స్ చదివిస్తారు, మోరలైజ్డ్ స్టోరీస్ చదివిస్తారు, చాలా నీతి కథలు చదివిస్తారు. ఈ కథకు నీతి ఏమిటో అడుగున రాస్తారు. ఇన్ని తంటాలు పడి కింద మీద పడి ఆ రాసిన వాడికి ఆ నీతి అంటదు, చదువుకున్న వాడికి అంటదు, పాఠం చెప్పిన నాపోటి మాస్టర్కి అంటదు.
కాంతి.
ఎందుచేత అంటే ఇందాక చెప్పిన సంస్కారం అనేటువంటిది ఏం చేయాలో తెలియకపోవడం చేత, సంస్కారం అనేటువంటి సైకలాజికల్ ఎడ్యుకేషన్ కి సంబంధించిన సైంటిఫిక్ ఏజెస్ పోయినాయి కనుక, ఇప్పుడు సెమీ సైంటిఫిక్ క్వాక్ ఏజ్ లో ఎడ్యుకేషన్ ఉంది కనుక అందటం లేదు. మళ్ళీ ఆ మార్గానికి రావాలంటే ఉపనయనం ఒక్కటి తప్ప మరొకటి మార్గం లేదు. ఉపనయనం వల్ల జరిగేటువంటిది ఆ వెనక అనిపిస్తుంది అన్నాను చూడండి, దాన్నే మన బుద్ధులను ఏది అయితే ప్రేరేపిస్తుందో దానిని గురించి భావన చేయండి, దాన్ని ఊహించండి, దాన్ని ధ్యానం చేయండి అని మంత్రం ఉపదేశం చేస్తుంది గాయత్రి. నీ మాట్లాడేటువంటి మంత్రంలో ఉన్న టీకాలు, తాత్పర్యాలు, ఉపదేశాలు అవి ధ్యానం చేయమని చెప్పదు. నువ్వు ఏది మాట్లాడుతున్నావో దాన్ని నీ చేత మాట్లాడించేది ఏదైతే ఉందో, అక్కడ తరహా ఏదైతే ఉందో దాన్ని ధ్యానం చేయండి. ఆ అడ్డు పెట్టుకున్న రంగు కాగితాలు తొలగిపోతాయి, ఆ గిన్నెకు ఉన్నటువంటి ఆ కిలం తొలగిపోతుంది, ఆ మధ్యలో తొలగిపోతుంది. ఎన్ని మాటలు గాయత్రి మంత్రాన్ని ఉచ్చారణ చేస్తే అన్ని మాటలు గాయత్రి మనకు ఉపదేశం చేసేటువంటి పరమ రహస్యం అది. ఎవడెవడైతే మన బుద్ధులను ప్రేరేపణ చేస్తూ లోపల ఉన్నాడో, మనం మాట్లాడదామని అనిపిస్తున్నాడో, ఈ పని చేద్దామని అనిపిస్తున్నాడో, ఈ మంచి పని చేద్దామని అనిపిస్తున్నాడో, కర్తవ్య నిర్వహణ ఆచరింపజేద్దామని చెప్పి అనుక్షణమును శరీరంలో ప్రాణం ఉన్నంతకాలం అనిపిస్తున్నాడో వాడిని నేను శరణాగతి చెందుతున్నాను, వాడిని మేము ఆశ్రయించుతున్నాము, వాడు మాకు వాడిని ధీమహి అంటే ధారణ చేయుతున్నాము, ధ్యానము చేయుతున్నాము. మేము మాట్లాడుతూ ఉంటే దాని అర్థాన్ని ధ్యానం చేయటం కాదు, ఇలాంటి మంచి అర్థం కలిగినటువంటి వాక్యాన్ని ఏ మాస్టర్ చెప్పాడో వాడిని ధ్యానం చేయటం కాదు. ఇది చెబుదామని వాడికి అనిపించిన వాడు వాళ్ళలో ఉన్నాడు, అది నేర్చుకుందామని నాకు అనిపించిన వాడు నాలో ఉన్నాడు, ఇది నేర్చుకుంటే మంచిది చెప్పండి బాబు అని మిమ్మల్ని అడిగినటువంటి వాడు ఒక్కొక్కళ్ళలో ఉన్నాడు. బాబు రామాయణం చెబుతారా అని అడిగే ముందు రామాయణం విందా అని అనిపించిన రాముడు మీలో ఉన్నాడు. వాల్మీకిని వివరించి చెప్పండి అని మీరు అడిగితే వివరించి చెప్పండి అని అడుగుదామని మీకు అనిపించిన వాడు ఉన్నాడు. యత ప్రవృత్తిర్భూతానాం ఏన సర్వమిదం తతం. ఎక్కడి నుంచి అయితే సమస్త జీవరాశులకి ప్రవర్తన వస్తూ ఉన్నదో, ఎక్కడైతే సమస్త జీవరాశులు కూడాను ఇలా ఇలా ఉందామని అనిపించేటువంటి వెలుగును పొందుతున్నాయో, మన మనస్సు అనేటువంటి కిటికీలోంచి ఏ సూర్యుడి నుంచి అయితే రశ్మి ప్రసరించి యువతలకు వస్తూ ఉన్నదో ఆ కిటికీని సూర్యరశ్మి అని అనుకోబోకండి. మన మనస్సుని, మన తెలివితేటల్ని, మన బుద్ధిని జ్ఞానం ఇచ్చేటువంటి శక్తులను అనుకోబోకండి. ఇవి కిటికీలు, ఆ వెనక నుంచి వచ్చి పడేటువంటి సూర్యరశ్మిని తెలుసుకోండి. ఆ సూర్యరశ్మిని జ్ఞాపకం చేసేటువంటి సైకలాజికల్ ఎడ్యుకేషనల్ మెథడ్ అనేది గాయత్రి. అది లేనప్పుడు మీ మనస్సుల గురించి మనస్తత్వ శాస్త్రం చెప్పేటువంటి గుడ్డి శాస్త్రం సైకాలజీ, దానివల్ల ఎడ్యుకేషన్ రాదు. అంటే ఇప్పుడున్న సైకాలజీ వల్ల ఎడ్యుకేషన్ నేర్పినట్లయితే మనందరం లాగే పిచ్చి వాళ్ళు అయిపోతారు జనం అంతాను. గాయత్రి అనేటువంటి దాని సంస్కారం వల్ల, సైంటిఫిక్ మెథడ్ వల్ల కనుక ఎడ్యుకేషన్ పొందినట్లయితే మన కిటికీ తెరుచుకుంటే ఆ వెనక నుంచి పడుతున్న సూర్యరశ్మి మన ఇంట్లో పడుతుంది. ఈ ఇంట్లో ఉన్నటువంటి అనారోగ్యం తొలగిపోతుంది, ఆ సూర్యరశ్మి పడుతుంది అనే జ్ఞానం వస్తుంది. కిటికీలోంచి సూర్యరశ్మి చూస్తే కడ్డీలు కడ్డీలుగా ఉన్నట్టు కనిపిస్తుంది అజ్ఞానానికి సూర్యరశ్మి. అలా కాదు, సూర్యరశ్మికి లేవు ఈ కడ్డీలు, మన గది కిటికీ అనేటువంటి ఖైదుకి జైలుకి ఉన్నాయి. అంటే మన మనస్సు, మైండ్, ఇంటలెక్ట్, మన రేషనలిజం, రీజనింగ్ అనేటువంటి దానికి పిచ్చి పిచ్చి ఆకారాలు ఉన్నాయి. దాని అవతల ఉన్నటువంటి సత్యానికి లేవనేటువంటి నిజమైన సైకలాజికల్ ట్రూత్ తెలియటానికి ఒక గాయత్రి తప్ప ప్రపంచానికి ఎవరికైనా మరొక గతి లేదు, గతి లేదు. ఎప్పుడైనా నేర్చుకోవాలంటే దీంట్లోకి వచ్చి నేర్చుకోవాల్సిందే. ఇంతకంటే ట్రూత్ నేర్పే మెథడ్స్ ఎక్కడైనా ఉన్నాయంటే మిజరబుల్ ఫెయిల్యూర్స్ ఎంతమంది ఎన్ని సెంచరీస్ లోనూ కూడా ప్రపంచంలో చూసి, including most modern technical methods of teaching. ఈ గత 50 ఏళ్ళు మన మీద ఎక్స్పెరిమెంట్ చేశారు టీచింగ్ లో. మా పైతరం వాళ్ళకంటే మేము ఫూల్స్, మాకంటే మా తర్వాత వాళ్ళు ఫూల్స్ అయిపోయారు, వాళ్ళకంటే వాళ్ళ తర్వాత వాళ్ళు ఫూల్స్ అయిపోయి అలాంటి మహాపద నుండి రక్షించుకుంటాం కోసం అని చెప్పి ఇప్పుడు ఉన్నటువంటి యువకులు వాళ్ళకి ఎదురు తిరిగి విద్య నేర్చుకోకుండా రక్షించుకుంటున్నారు తమరు తాము. మళ్ళా ఒక్క మాట ఈ గాయత్రి వస్తుంది. ఆ గాయత్రిని ఉపదేశం మళ్లీ పొందాలి, చిన్నగా పొందుదాం, సరిగ్గా పొందుదాం. మన పిల్లలకి మొక్కు చెల్లించుకునేందుకు ఎవరో ఏడ్చిపోతారని చేసిన ఉపనయనాలు కాకుండా పెద్దలు చేసినట్టుగా ఋషుల మార్గంలో ఆర్ష పద్ధతిలో మళ్ళీ మనం చేసుకుందాం. మా పిల్లలకి గాయత్రి అంటాలి అని ముచ్చటపడదాం మనం. పడి మన ఇంట్లో వాళ్ళని ఉంచకుండా కొంతకాలం పాటు ఎవరింటి దగ్గర ఉంచుదాం. అది ఉపనయనం అంటే. ఒడుగు చేసిన తర్వాత మన ఇంట్లో మన పిల్లవాడు ఉన్నాడంటే అది ఒడుగు ఎవరు? ఉపనయనము అంటే కొనిపోబడటం అని అర్థం. ఉపనీయ గురు శిష్యం శిక్షయే శౌచమాదిత.
మనం పెద్దలు చెప్పారు, గురువు శిష్యుణ్ణి ఉపనయ్య అంటే తీసుకుని వెళ్ళిపోయి అన్నాడు. ఆ రోజున వాడితో తీసుకెళ్లిపోవటానికి మనం ఇష్టపడితేనే వాడి మెడలో యజ్ఞోపవీతం వేయాలి, లేకపోతే వీపు గోక్కునేందుకు తప్ప ఇంకెందుకు పనికిరాదు. గాయత్రికి కావాలా లేకపోతే వేసవి కాలంలో వీపు గోక్కునేందుకు కావాలో ముందు మనం తెలుసుకోవాలి యజ్ఞోపవీతం. గాయత్రికి కావాలంటే ఉపనయనం జరిగినటువంటి రోజు నుంచి ఒక 3-4 సంవత్సరాలు 5 సంవత్సరాలు మనవాడు పిల్లవాడు కాడు. అంగీకారం అయితే అది ఒడుగు అవుతుంది, లేకపోతే ఉట్టి గొడుగు అవుతుంది. గురువుకి చెందేటువంటి వాడన్నీ కూడా అది తెలిసినట్లయితే కొబ్బరికాయ చిప్ప కూడా వేయదు మన హిందూ మతం. దేవుడికి కూడా టెంకాయలు చిప్పలు ఎందుకు కొడతారంటే దేవుడు తినడు కాబట్టి కొడతాం. కానీ అట్లాంటిది మన హిందూ మతం యొక్క చిత్తశుద్ధి అంటే ఉపనయనంలో గురువుకి వాడితో భిక్ష అంటే ఏమిస్తామో మనకి తెలుసు. అంటే what dirty scoundrels by nature the Hindu minds are, gross insincerity. కానీ ఇదే శిక్ష గురువు తీసుకెళ్ళేప్పుడు వాడికి ఇవ్వండి. హిందూ మతం పుట్టకమునుకున్నటువంటి ఋషుల యొక్క పిల్లలు అవుతారు కదా. హిందూ మతం అనేది తర్వాత పుట్టింది. మనకు వేదం పుట్టలేదు, అనాది నుంచి ఉన్నది. ఉపనయనం పుట్టలేదు, వేద మొదటి నుంచి ఉన్నది. ఋషుల మార్గం మొదటి నుంచి ఉన్నది. మనం దానికి చెందిన వాళ్ళం కానీ ఒక మతానికి చెందినటువంటి అల్పులం మాత్రం కాదు ఈ భూమి మీద ఉన్నటువంటి వాళ్ళం. మళ్ళీ అలాంటి ఉపనయనం పిల్లలకి చేసి వాడు ఉపనయనం అయ్యాక అడుగుతాడు కుర్రవాడు, ఓ బ్రహ్మచారి, ఓ అబ్బాయి నీ పేరేమిటిరా అని అడుగుతాడు. అంటే వాడు నాన్న పెట్టిన పేరు అప్పలకొండ ఏదో చూతాడు. దేవదత్తోస్మి, దేవతలకు ఇచ్చేశారు మా తల్లిదండ్రులు, దేవదత్త అంటే అర్థం. నాకు దేవుడు తెచ్చుకున్నారు నన్ను, నేను ఉన్నట్లు లెక్క కాదు, మా ఇంట్లో పోయినట్లు లెక్క అంటాడు వాడు నోరు తెరిచి. ఆ ముక్క అనగలిగిన కుర్రవాడు, అననివ్వగలిగిన తల్లిదండ్రులు. అప్పుడు జరిగిన దాన్ని ఉపనయనం అంటే అంతకు ముందు ఉన్న జన్మ అయిపోయింది, మళ్ళీ ఆధ్యాత్మికమైన జన్మ వాడికి పుట్టుతుంది. అప్పుడు గురువు అంటాడు, ఓ బ్రహ్మచారి, ఒరే కుర్రాడా, దేవరాతోసి, నువ్వు దేవదత్తుడు కాదు, నీకు దేవదత్తుడు అయితే వచ్చు, నాకు దేవరాతుడివి అంటాడు. అంటే నువ్వు దేవతలకి ఇచ్చేయబడ్డావు మీ తల్లిదండ్రుల చేత, దేవతల చేత తీసుకురాబడ్డావు నా దగ్గరికి. దేవరాతుడు అంటే అంటే దేవతలు తీసుకొచ్చి రోడ్డు మీద ఎక్కడో కనిపించేట్టుగా నిన్ను నా దగ్గరికి తీసుకొచ్చి వదిలేశారు. నీ తల్లిదండ్రులకి నాకు ఏ సంబంధం లేదు, నీకు నాకే సంబంధం అని ఇప్పటి నుంచి నీకు విద్య చెప్తాను అని ప్రారంభిస్తాడు. విద్య చెప్పటం అంటే టెక్స్ట్ బుక్స్ నేర్పటం, ఇట్లాంటి మోస్ట్ డర్టీ మెథడ్స్ కాదు. వాటి థాట్స్ వీటి థాట్స్ తో నింపినటువంటి బండిల్స్ ఆఫ్ బుక్స్ చదివించి కూలీ పని బండ పని చేయించి దాన్ని ఎడ్యుకేషన్ అనే పేరుతో చెప్పేటువంటి ఇప్పుడున్నటువంటి వెటర్నరీ మెథడ్స్ ఆఫ్ టీచింగ్ మాత్రం కాదు ఎడ్యుకేషన్ అంటే.
ఒక 100-150 పుస్తకాలు ఎవడవో ఆదర్శం చదివించి అవన్నీ గుర్తుంచుకుని ఒరిగడ్డలు అనేది నేను నెమరు వేసి పేపర్ మీద కక్కితే పాస్ అయినట్లు లెక్క అని చెప్పేటువంటి ఇర్రేషనల్ అన్సైంటిఫిక్ మోడర్న్ మెథడ్స్ మాత్రం కాదు. ఇదే కనుక టీచింగ్ మెథడ్స్ అయితే బిఏ పాస్ అయ్యేవాడికి క్రాంక్ అయిపోతాడు, ఎంఏ పాస్ అయ్యేవాడికి మనలాగా మొహం తయారవుతుంది, ఎదవైపోతాడు. అంటే వాడు ప్రపంచానికి ఫస్ట్ రేట్ నాలెడ్జ్ పనికిరాడు, కార్బన్ కాపీ అయిపోతాడు పూర్తిగా. అంటే వాడివి వీడివి థాట్స్ సక్సెస్ఫుల్ గా ఇవ్వగలిగిన దాంట్లో మార్కులు వచ్చిన వాడు ప్రపంచంలో తన థాట్స్ ఇవ్వడానికి పనికి రాకుండా ఫరెవర్ పోతాడు. కనుక ఎంఏ గాని పిహెచ్డి గాని మనలాగా మన పిల్లలు పాస్ అవ్వకుండా రక్షించుకుందువు గాక అనేటువంటి యుగానికి సంబంధించింది ఉపనయనం అనేది. రిప్రొడ్యూసింగ్ అదర్స్ థాట్స్ లో ప్రామినెంట్ గా కార్బన్ కాపీ లాగా కార్బన్ షీట్ లాగా తయారయ్యేటువంటి తుచ్చపు బతుకు కాకుండా రక్షించుకుందుము గాక అనేది ఉపనయనం. అది జరగాలి. అప్పటి నుంచి మన గుమాస్తా మొహాలు పోయి భారతీయపు మొహాలు వస్తాయి మనకి. వీడు ఆఫీసర్ అట, వాడు గుమాస్తా అట, వీడు లెక్చరర్ అట, వాడు డెమోన్స్ట్రేటర్ అట, వీడు ప్రిన్సిపాల్ అట. ఇలాంటి మోహాలు, అడ్డమైన మోహాలు పోయి శుభ్రమైన మొహాలు, భారతీయ మొహాలు అంటే కొన్ని వేల సంవత్సరాల కిందటి ఈ భూమి మీద ఉన్న మొహాలు మళ్ళీ వస్తాయి. అది తెచ్చేటువంటిది ఉపనయనం అనేటువంటిది, అది కావాలి. అందుకని ఓ బ్రహ్మచారి, నిన్ను నేను తీసుకెళ్లి విద్య నేర్పుతున్నాను అని మొట్టమొదటిగా ఏం చెప్తాడు? 6 నెలలు ఏమి చెప్పడు. నీ స్నానం నువ్వు చెయ్యి, నీ అంగవస్త్రాలు రెండు నువ్వు ఉతుక్కో, దండం మీద వేసుకో, నిన్న ఉతికినవి కట్టుకో. ఈ రెండు చేతకానటువంటి చవట చదువు ఎంఏ అయితే, ఎంఎస్సి అయితే, పిహెచ్డి అయితే, ఎంబీబీఎస్ పాస్ అయ్యి ఒళ్ళు రుద్దుకుంటే చేతకాక రోగం తెచ్చుకున్న రోగిష్టి డాక్టర్లను నేను ఎరుగుదును. ఏం లాభం? హెల్త్ లేని హెల్త్ ఆఫీసర్స్ నేను ఎరుగుదును. నా దగ్గర ఇద్దరు మందు పుచ్చుకుంటున్నారు ఇప్పుడు హెల్త్ ఆఫీసర్లు. ఏనాడో హెల్త్ లేదు వాళ్ళకి. నా ఒకటి తెలుగు మాస్టర్ దగ్గర మందు పుచ్చుకునే గతి పట్టేవాడు హెల్త్ ఆఫీసరే. అంటే రెండో సంగతి, హెల్త్ ఆఫీసర్ అంటే మిగతా వాళ్ళకి ఎలివెంత రాకుండా చూడాలి, కానీ తెలుగు మాస్టర్ దగ్గర మందు పుచ్చుకుంటాడు ఎవడన్నా? కనుక ఎడ్యుకేషన్ అనేది లిటరసీ కాదు. దొంగ వేషం వేసి ఎడ్యుకేషన్ అనే పేరుతో లిటరసీని అమ్ముకుంటున్నాం ఈ రోజుల్లో మనం. అక్షరాస్యతను అమ్ముకుంటూ దాన్ని విజ్ఞానము అనేటువంటి పేరుతో బుకాయించి ప్రపంచాన్ని బతుకుతున్నాం. ఎక్కువ రోజులు మసిపూసి మారేడుకాయ చేయలేము ప్రపంచాన్ని. కనుక అక్షరాస్యత ఎడ్యుకేషన్ అన్నాడు కాదు. అందుకని వాడు ఏం చెప్పాడు, మొదటి 6 మాసాలు ఏం నేర్పుతున్నారంటే వాడి ఒళ్ళు వాడు రుద్దుకుని స్నానం చేయటం నేర్పు, నువ్వు 10,000 నేర్పునట్లు అన్నాడు. వాడికి స్కిన్ డిసీజ్ రాకుండా వాడిని రక్షించుకునేందుకు నేర్పు, వాడిని ఎంపీ పాస్ అయినట్లు అన్నాడు.
వాడికి అజీర్ణం చేయకుండా ఏ ఆహారం తినాలో నేర్పు. వాడికి మాస్టర్ ఆఫ్ సర్జరీ అయిపోయి వాడు అపెండిసైటిస్ తగ్గోసుకున్నంత ఫలితం అన్నాడు. అది వాడు చెప్పు. వాడు ముందు బాగుపడేది చేసేది ప్రయోగం. శిక్షయే శౌచమాదిత. ఆదిత అంటే మొట్టమొదటిగా శౌచం శిక్షించవలసింది. రెండు అంగవస్త్రాలు ఎలా ఉతుక్కోవాలో నేర్పాలి. అది చేతకానటువంటి వాడు ఆయన గ్రాడ్యుయేట్ అంటే గ్రాడ్యుయేటెడ్ జారికి వాడికి తేడా లేదు, జారింగ్గా ఉంటుంది. మరి వాడు చెప్పేది కాదు కూడదంటే చెప్పండి మీరు, నేను చెప్తున్నంత తేడా ఉంటే. ఉట్టి గ్రాడ్యుయేట్ అయిన వాడు ప్రపంచానికి ఎలా పనికొస్తాడో మీరు చెప్పగలిగితే ఎవరికి ఉపయోగం? ఏ ఒక్కరికి కాదు ప్రపంచంలో. ఆయన గ్రాడ్యుయేట్ అన్నవాడిని